నిజామాబాద్ జిల్లా కోటగిరి ఉమ్మడి మండలంలోని జల్లపల్లి ఆబాదీలో తెరాస పార్టీ జెండాను టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎగురవేశారు. సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుబైర్ భాయ్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దొంగ హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా అమలు చేయకపోగా ప్రజలకు మోసపూరిత మాటలు చెప్పి పాలించడం సిగ్గుచేటని, రాబోయే రోజుల్లో ప్రజలే గట్టిగా బుద్ధి చెబుతారని అన్నారు. జల్లాపల్లి ఆబాది ఫారంలో తెరాస పార్టీ నాయకులపై, జల్లాపల్లి ఆబాదితో పాటు పలుచోట్ల టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపై కొంతమంది దౌర్జన్యం చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, ఎన్ని భయభ్రాంతులకు గురి చేసినా భయపడేది లేదని అన్నారు. రాబోయే 3 సంవత్సరాల తర్వాత ముఖ్యమంత్రిగా కేసీఆర్ అవుతారని తమ విజ్ఞతకే వదులుతున్నామని, భయభ్రాంతులకు గురి చేస్తే భయపడేది లేదని, ప్రజల్లో ఉండి ప్రజా సమస్యల పరిష్కారంలో టీఆర్ఎస్ పార్టీ పోరాడుతుందని అన్నారు.
ప్రతి ఒక్కరు కేసీఆర్, కేసీఆర్ కావాలని కోరుకుంటున్నారు ప్రజలు. ఎందుకంటే ప్రతి విలేజ్ లో పోతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతుంది. వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలు, 420 హామీలు ఇచ్చి దొంగ హామీలు చెప్పి గద్దెనెక్కడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన గవర్నర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి, అతడివి కేసీఆర్ వెంబడి ఉండాల్సిన సమయంలో ఉండలేక అలా వెళ్ళిపోయి ఉండడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత మీ కార్యకర్తల్లో ఒక భావన ఉంది, మేము కేసీఆర్ మాకు ఏం చేసినా కేసీఆర్ చేసిండు, కేసీఆర్ మనం గుండెల్లో పెట్టుకోవాలి, కేసీఆర్ వెంబడి మేము ఉంటామని ఇక్కడ ఆబాది, జల్లపల్లి ఫారం ఆబాది ప్రజలు, యువకులు రావడం జరిగింది. ఇదే కార్యక్రమం ఇక్కడ జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కొందరు నాయకులు బెదిరిస్తున్నారంట. నేను ఆ నాయకులు ఒకటే సూచన చేస్తున్నా, మీరు ఎన్ని బెదిరించినా, ఎన్ని అరాచకాలు పెట్టినా రాబోయే 3 సంవత్సరాల కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. మిమ్మల్ని ఈ ఊరు మంచి ఉండాలని మేము కోరుతున్నాము, కానీ ఊర్లో చెడగొట్టాలని మీ ఆలోచన ఉంటే అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇక్కడ జల్లాపల్లి ఆబాది బీఆర్ఎస్ తరఫున సర్పంచ్, ఎంపీటీసీ ఖచ్చితంగా గెలుచుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే